నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మేము ఆదివారం కదండి, ఇది ఆదివారం బ్లాకు. అయితే మేము చర్చికి వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు జైనాని బండి ఎక్కించుకుంటే జైనాని వాళ్ళ తాత అన్నాడు, తల అడ్డొచ్చేసిందిరా, నాకు దారి కనబట్టలేదంటే, నాకు సెవెన్ ఇయర్స్ వచ్చేసినాయి తాత, నేను చిన్నపిల్లని ఏంటి పెద్దదాన్ని అయిపోతున్నాను కదా అంటుందండి. సెవెన్ ఇయర్స్ వచ్చేసాయా? అవునా? అందుకే మీ తాతకు నువ్వు పెద్ద దానిలా కనబడుతున్నావే. నీకు తాత అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా? ఎవరో ఒకరు చెప్పాలి, ఒకలే చెప్పాలి. ఇప్పుడు పిల్లలందరూ కంప్యూటర్ పిల్లలండి, వాళ్ళకి చెప్పలేము, వాళ్ళే మాట్లాడేస్తారు మనతోటి. ఇంక మాట్లాడుతూ చర్చికి వెళ్ళిపోయామండి. ఇంకా చర్చిలో పాటలు, వాక్యము, ప్రసంగం అంతా అయిపోయాక సాక్ష్యాల టైంలో సాక్ష్యాలు చెప్పేశాక అంకుల్ గారికి ఏమో ప్రేయర్ ఇచ్చారు. అంకుల్ గారు కూడా ప్రేయర్ చేశాక ఇంక మొత్తం కానుకలన్నీ అయిపోయాక ఇంకా అందరము ఇంకా తెలిసిందే కదండి, ఒకరికొకరు ప్రైజ్లాడు చెప్పుకొని వచ్చేస్తాము. ఇంకా అలాగా అందరం ప్రైజ్లాడు చెప్పుకొని వచ్చేస్తామండి.
కదండి మా ఇంటి దగ్గర అందరూనండి.
అందరూనా? అందరూ ఎందుకు వస్తే ఒకళ్ళిద్దరు వస్తారు కానీ
ఒకరు ఇద్దరు కాదండి, అందరూ రండి. ఫంక్షన్ అంటే అందరూ
అలాగే ఎవరో ఒకరు వస్తారులే.
ఒకరు కాదండి, ఇద్దరునండి. మొత్తం స్వాతి గారు, దివ్య గారు, ఝాన్సీ గారు అందరూ రావాలండి. ఇంటి వెళ్ళబాది పిల్లలతో సహా.
దివ్య గారు ఇది నవ్య గారు ఎందుకులే, మామూలుగానే పిల్లరా.
మామూలుగా పిల్లలేమండి, ఇంక నలుగురిలో అలవాటు అయిపోయింది కదా నాకు.
అయ్యో
నిజమే, ఎవరినన్నా అలాగే అంటున్నాను నేను, అలా అలా బాధపడుతున్నాను. సరే అండి.
సరే వస్తానులే, నేను వస్తాను, మిగతా వాళ్ళది గ్యారంటీ పెట్టుకోకు.
లేదండి, మొత్తం అందరూ రావాలండి, మిగతా వాళ్ళు గట్రా కాదు, అందరూ రావాలి. దివ్య రామ్మ పొద్దున్నే.
ఈ అమ్మాయి పేరు దుర్గ అండి, సింహాచలం గారు రెండో అమ్మాయి అనమాట. ఇలా అమ్మాయి మెచ్యూర్ అయింది కదా, అయితే వాళ్ళు పెద్ద అక్కకి ఇద్దరు మగపిల్లలు అవడం వల్ల ఆవిడ కూర్చోబెట్టుకుంది. ఇంకా అక్కడ ఫంక్షన్కి అందరూ వచ్చేయమని చెప్పింది అనుకోండి. ఈ మరుసటి రోజు సోమవారం అండి. సోమవారం ఏసమ్మ వచ్చి, ఏసమ్మ గారేమో అలా మరదలు చనిపోయింది మాకు తెలియలేదు, ఆవిడ మన ఇంట్లో కూడా పనిచేసింది పాపము, అయితే నాకు తెలియలేదు. సరే మరి చనిపోయినప్పుడు తెలియలేదంటే వాళ్ళ కార్యక్రమం అండి, మర్చిపోయాను ఏమనుకోకు రండి అని చెప్పి చెప్తుంది. అయితే నేను ఇలాగ అప్పటికి రెడీ అవుతున్నాను, అయితే నేను ఇలా ఫంక్షన్కి వెళ్తున్నాను, జాని ఝాన్సీని పంపిస్తానులేండి అని ఆవిడతో చెప్పి నేను ఝాన్సీని వెళ్ళమని అక్కడికి నేను ఇటు వెళ్ళానండి. వీలు కుదిరితే సాయంత్రం వెళ్ళొచ్చులే అని ఫంక్షన్కి వెళ్ళాను అనమాట.
ఇవన్నీ పాడైపోయి కిడ్నీది పాప వచ్చింది.
అమరావతి అనేది రాష్ట్ర రాజధాని, అదొక ఎజెండా. గత ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నప్పుడు అప్పుడు
కాలు నొప్పి అన్నారు కానీ ఇవన్నీ చూసుకోలేదు.
కాలు కూడా పాడైందంట కదా పాపం.
చేసినటువంటి శంకుస్థాపన ఆ, రాజధాని ప్రాంతం కాబట్టి నెక్స్ట్ వచ్చేటప్పుడు
కాలే కా ఇవన్నీ తీసిన వెంటనే కాలుకి
అదేలే, లంగ్స్
గట్టిగా
వచ్చేసింది.
పాడయ్యి ఇలా వచ్చేసి.
వదిలేసింది కాబట్టి
పాడైపోయింది.
నాకు
ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు.
అది కూడా నేను తప్పన్నా.
అస్సలు తెలియదురా బాబు చనిపోయినట్టు, లేకపోతే నేను వద్దును ఖచ్చితంగా మొహం అన్నా
అమరావతికి రాజధాని
ఆయాల కనప
చూసుకోవడానికి.
ఎన్టీఆర్ గారి పేరు మీద అందరూ అన్న గుర్తిస్తారు కాబట్టి, అన్న పేరు మీద పెట్టారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తారు.
తీసుకెళ్ళినప్పుడు నాకు గుర్తొచ్చింది. తెలియదు.
ఇవాళగా సింహాచలం గారు మనవరాలకి ఫంక్షన్ కదా, వాళ్ళేమో నిన్న మొన్న మూడు రోజులు తిరిగారంటే నేను లేను.
రాష్ట్రానికి రాజధాని అవసరం, రాష్ట్రం లేదు, వద్దని అనట్లేదు. ఇప్పుడు గత పదేళ్ళ సంవత్సరాల నుంచి రాజధాని లేదు, కానీ ప్రజలు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు.
రాత్రి మరీ మరీ చెప్పెళ్ళింది. నేను అటు వెళ్తాను, ఝాన్సీని పంపిస్తానులే.
రాజధాని లేదని ఎవరు ఇబ్బంది పడలేదు కదా.
సరే.
ఎందుకంటే ప్రజలు కామన్ మ్యాన్ ప్రాబ్లం ఏంటి?
ఈరోజండి ప్రార్థన జరుగుతుంది.
ఏ నెల్లూరు జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాడు.
నువ్వు వెళ్ళమ్మా, ఇంకా నువ్వు వెళ్ళి కనబడి వచ్చే.
ప్రార్థన జరుగుతుంది.
ఏదైనా బాగా ఇబ్బంది కలెక్టర్ ఆఫీస్, పోలీస్ స్టేషన్లకి, హాస్పిటల్ ఇవే కదా కామన్
ఏసు అలా అందరూ నిన్న వచ్చాడు ఏసు.
వచ్చాడా?
వాటి పరిపాలన ఎక్కడికి లేదు కాబట్టి రాజధాని
నిన్న వచ్చాడు. వచ్చి నిన్న
నేను అటు వెళ్ళొచ్చి సాయంత్రం వస్తాను, సాయంత్రం వచ్చి కనబడతానులే.
ఒక రాజధాని అనేది కంపల్సరీ కావాలి. రాజధాని కావాలి.
ఇంకేమనుకోకు మరి మధ్యాహ్నం భోజనానికి రాలేదని. సాయంత్రం తప్పనిసరిగా వస్తాను.
సరే సరే.
రాజధాని కాబట్టి
ఝాన్సీ వస్తుందిలే అమ్మా.
పెరిగింది. ఇంతగా ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ
అందుకే రా స్నానం చేయించారు నీకు.
ఆ ప్రాంతానికి వాటర్ లేదని చెప్పేసి.
నీకు తానం చేయించిన ఆవిడ ఆవిడారా?
స్నానం చేయించి నలిగెట్టావే.
ఝాన్సీని అక్కడికి వెళ్ళమని ఇంకా నేను బయలుదేరానండి ఫంక్షన్కి. అయితే అంకుల్ గారేమో నాకు పని ఉంది, నేను అక్కడ ఉండడానికి కుదరదు, నిన్ను దించేసి అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే వస్తాను, అంతవరకు మరి నన్ను ఉండమంటే కుదరదని ముందే దారిలో ఒప్పందం పడిపోతున్నారు అంకుల్ గారు. ఇంకా అలాగేలే అని చెప్పేసి వెళ్తున్నామండి. ఇంకా సింహాచలం గారు అప్పటికే వాళ్ళ మనవాళ్ళు ఏదో పని మీద, అంటే వాళ్ళ ఇల్లు ఇక్కడే కదండి, మనవాళ్ళు పని మీద వచ్చినప్పుడల్లా అమ్మమ్మ గారు మిమ్మల్ని రమ్మంటున్నారని అప్పుడు చెప్పినా సరే ముందు మళ్ళీ వాళ్ళ అమ్మాయిని పంపించినా మళ్ళీ రమ్మంటున్నారు రమ్మంటున్నారని కబురు చేసేస్తున్నారు. ఇంక సర్లే అనేసి ఇంకా బయలుదేరాను తొందరగా. నేను చా అంటే ఫంక్షన్స్కి ఇగోండి అవ్వ మన ఇంటి దగ్గర ఫంక్షన్స్కి లేట్గా వెళ్తానండి. అంటే ఏటో మరి తెలియదు కానీ నాకు అలవాటు, లేట్గా వెళ్తాను. ఇంక వీళ్ళందరూ కొండ మీద కుర్రోళ్ళండి, చాలా మంచోళ్ళు, అందరూ ఆటోలు నడుపుతారు కానీ కుర్రోళ్ళు అయితే చాలా మంచోళ్ళు. ఇంకా వాళ్ళందరూ పలకరిస్తున్నారు. అంకుల్ గారేమో వెళ్ళిపోతాను నేను అనేసి అంటే ఒక ఫోటో అన్నా దిగి వెళ్ళి అని చెప్పి బతిలాడుతున్నానండి. ఇగోండి వాసు, వాసుకి వచ్చే నెలలో పెళ్ళి ఉందండి మనకు హడావిడి. ఇగోండి ఇంకా దుర్గ అనమాట, వీళ్ళ అమ్మాయి, ఈవిడికి ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లోడు అనమాట. దుర్గకి ఇంకా రెండో అమ్మాయిని వాళ్ళ పెద్దాక కూర్చోబెట్టుకుందని చెప్పాను కదా. ఆడపిల్లలు లేని వాళ్ళు కదా ముచ్చటండి కూర్చోబెట్టుకోవడం. ఇంకోండి సింహాచలం గారు మేనగోళ్ళు అనమాట. ఇంకా పెళ్లి కూతురు చూడండి ఎంత బాగా నవ్వుతుందో, అందంగా ఉంటారు పిల్లలు అయితే మటుకు చాలా బాగుంటారండి. ఇంకా అందులోకి ఏటో తెలియదు కానీ మెచ్యూర్ అయితే మటుకు ఇంకా కళ వచ్చేస్తారు కదండి పిల్లలు ఆ టైంలో. ఇగోండి పెద్ద పిల్ల, తర్వాత పిల్ల చిన్నపిల్ల అనమాట. వీళ్ళిద్దరు ఆడపిల్లలు, మా పిల్లోడు, వీళ్ళిద్దరికి మధ్యలోనండి. అయితే ఇగోండి ఇంకా చుట్టాలు అందరూ వాళ్ళ చుట్టాలు అందరూ నన్ను కూడా పలకరించి నవ్వుతున్నారు. ఇగోండి ఇక్కడ గిఫ్ట్స్ ఏమో ఇస్తున్నారు అన్నట్టు ప్లాస్టిక్ డబ్బాలు. ఇంకా సింహాచలం గారు నన్ను చూసి మీరు ఉండాలి తప్పనిసరిగా ఫంక్షన్ అయిపోయే వరకు అని నాతో చెప్తుందండి. ఏంటంటే నేను ఆ మాటలు పెడదామంటే వెనకాల డ్యాన్స్ వేస్తున్నారండి. మ్యూజిక్ అది ఉంది, అది మ్యూజిక్ కాపీ రైటింగ్ పడుతుంది కదా మీకు తెలుసు. ఇంకా ఆవిడేమో సాయంత్రం వరకు ఉండాలి తప్పనిసరిగా, వెళ్ళొద్దని చెప్పి బతిలాడుతుంది. అంకుల్ గారు నేనునేమో అత్యంతలు వేస్తాం పిల్లకి. ఇంకా అంకుల్ గారు ఏమో అత్యంతలు వేసి వెళ్ళిపోయారు.
చూసి మీకు భయం వేస్తోందా?
భయమా నాకా? నా కాంపౌండ్లో కుక్క కూడా ఆ పదం తెలియదు.
సేమ్ ఆడి గెటపే.
మరెందుకొచ్చారు?
సమాజానికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, చెడు చెయ్యకూడదు. చేశారు, చేస్తూనే ఉన్నారు. వద్దు, ఆపాలి.
ఆపకపోతే ఆపకపోతే అన్నాడు.
నేను ఎవరికైనా రెండు ఆప్షన్స్ ఇస్తాను. ఆప్షన్ ఏ, జబ్బు చేస్తే వైద్యం చేస్తా. ఆప్షన్ బి, తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా? నరకడమా వైద్యమా? ఏది కావాలో డిసైడ్ చేసుకో. Choice is yours, choice is yours, choice is yours.
um.
ఇదండి అక్కడ డైలాగులు వేశారు. అయితే ఆ డైలాగులు అయితే పర్వాలేదని పెట్టాను. ఈ వెనకాల ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ పెడితే మటుకు తెలిసింది కదా, ఏదో పాటలకి డ్యాన్స్ వేశారు. ఈ ఏమంటారో తెలియదు నాకు ఈ ప్రోగ్రామ్ని, గుర్తు కూడా రావట్లేదు చెప్దామంటే. ఇంకా నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి అంటే చూడడం. అయితే మనోళ్ళు ఎవరన్నా చూసే వాళ్ళకి చూపిద్దామని జస్ట్ తీసాను ఒక నాలుగైదు క్లిప్పులు. నేను కూడా తీయలేదండి, మన మన ఇంటి దగ్గర ఒక కుర్రోడు ఉంటే ఆయన తీయమన్నాను. వాడు వెళ్ళి కొంచెం నాలుగైదు క్లిప్పులు తీసుకొని వచ్చాడు. ఈ లోపు నేను వాళ్ళందరితో అక్కడ వచ్చిన చుట్టాలందరితో పలకరించుకుంటూ మాట్లాడుతూ ఇంకా గడిపానండి. మీకు తెలియదేముంది, ఫంక్షన్లో ఎవరన్నా కనబడితే ఇంకా అలాగా ఎప్పుడెప్పుడో కనబడతారు కదండి. అంటే మన చుట్టాలు బంధువులు కాకపోయినా సింహాచలం గారు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని కూడా అలాగే ప్రేమిస్తారు, వాళ్ళ బంధువులాగే చూసుకుంటారు. నేను కూడా వాళ్ళని అలాగే పలకరిస్తానండి. ఇంకా ఆవిడ కూడా నేను వెళ్తానంటే లేదు లేదు మన ఇద్దరం ఒక ఫోటో దిగాలి, దిగాక వెళ్దురుగానని. ఈ లోపల తమ్ముడు అంటే వాళ్ళ చిన్నాన్న కొడుకు అంటే వాళ్ళ అక్క కోసం ఓ తెగ చెప్పేసి మాట్లాడేస్తుందండి నాతోటి. అయితే అవన్నీ వినిపిద్దాం అనుకున్నాను, చాలా ఫన్నీగా ఉన్నాయి కానీ ఫోటో మమ్మల్ని వీడియో తీయండి ఆంటీ అని అడుగుతున్నాడు. సరే అని తీసానండి. ఇంకా ఆవిడ నేను కూడా ఫోటో దిగాము. సింహాచలం గారికి ముగ్గురు మనవరాళ్ళు, ముగ్గురు మనవాళ్ళండి. గ్రీన్ శారీ ఏమో చిన్న అమ్మాయి కూతురు అనమాట, పక్కన మేనగోళ్ళ కూతురు. ఇంకా దిగేసి ఇంకా మేము వెళ్ళిపోయే ముందు వీళ్ళని కూడా తీయమంటే తీసానండి. చెప్పు ఇంకా
లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. గొంతు పోయి దర్శేసి
అవునా, మొత్తానికి మరి ఫంక్షన్ అంతా చేసావు కదా, అందుకు పెద్ద అన్నయ్య కదా, ఆ మాత్రం ఉండద్దా ఏంటి? పెద్ద అన్నయ్యకి ఆ మాత్రం ఉండాలి కదా.
బాగా ముందు
చెల్లిగారు అమ్మాయి
మీ చెల్లిగారు అమ్మాయా?
అదిగో మెయిన్ క్యారెక్టర్ పిండి దొరక పిండి.
ఏది?
ఒరే వస్తావా ఇంటికి, ఉంటావా? తర్వాత వస్తావా? సరే సరే. మా ఏసీ ఇది సింపుల్గా ఉంటుంది, ఎవరు ఎక్కువ అడగరని వడ్డించేస్తున్నాడండి. అవునా? సాంబార్ అయితే ఎంత కావాలంటే అంత వేసేస్తావా? సరే అయితే అంకుల్ గారు ఎక్కడ ఇంకో చోట ఫంక్షన్ ఉంది, అక్కడ ఆయన ఇక్కడ నేను. బాయ్. అవి తీసాను. నువ్వు తిన్నారా? మా నాని అండి, కన్నాల బామ్మర్ది. Bye bye. Uncle గారి కోసం వెయిట్ చేస్తున్నానండి. దించేసి వెళ్ళిపోయారు కదా ఫంక్షన్ అంతా, నువ్వు రావాలనుకున్నప్పుడు రాని వదిలేసి వెళ్ళిపోయారు. అంకుల్ గారి కోసం ఈ బల్ల దగ్గర కూర్చున్నానండి. బల్ల మీద వస్తే వెళ్ళాల, నన్ను దించేసి వెళ్ళిపోయారు. ఇంక నేను అది ఫంక్షన్ చూసుకొని భోంచేసి ఇంకా అంకుల్ గారికి ఫోన్ చేస్తే వస్తానన్నారు. ఇంకా అందుకు వచ్చేదాకా ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. కాసేపు ఉండొచ్చు కదా, వెళ్ళిపోయా ఓ కంగారు పడిపోయి. ఇంక ఇదండి ఆదివారముని సోమవారం జరిగిన విషయాలన్నీ మీ ముందు పెట్టానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంక బయలుదేరి వచ్చేస్తున్నాం. ఉంటానండి మరి, బాయ్ అండి.